ఈరోజు కూడా మనము దైవ ప్రవక్త వారి యొక్క చక్కటి ప్రవచనాన్ని విందాము, తెలుసుకుందాము. మనం కూడా మన జీవితాల్లో దీన్ని అనువర్తింపజేసుకుని ఆచరించడానికి ప్రయత్నం చేద్దాము. దైవ ప్రవక్త ఏమన్నారు అంటే, సహీ బుఖారీ హదీసు 6125 హదీస్ నెంబరు, ప్రజలకు సౌలభ్యాన్ని కలుగజేయండి, వారిని కష్టపెట్టకండి, శుభవార్తలు ఇవ్వండి, వారిని దూరం చేసుకోకండి. మహాశిలారా, మానవ సంబంధాలను బలోపేతం చేసే మాటలు ఇవన్నీ కూడా. మానవులు ఒకరినొకరు ఇక్కడ ఒకరి అవసరత ఒకరికి ఉంటుంది, ఇక్కడ ఒకరినొకరు సహకరించుకోవాలి. నువ్వు వేరు నేను వేరు, నీకు నాకు సంబంధం లేదంటే కుదరదు. నా అవసరం మరొకరికి ఉంటుంది, మరొకటి అవసరం నాకు ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం అందరం ఒకే విధంగా ఇక్కడ జన్మించాము, ఒకే విధంగా పుట్టాము. రకరకాల బాధ్యతలు మనకు ఉన్నాయి. బాధ్యతల నిర్వహణే నిర్వర్తించడమే జీవితం అంతే. అనేకమైన బాధ్యతలు ఉంటాయి. తల్లిదండ్రుల మీద బాధ్యతలు ఉంటాయి, భార్య బిడ్డల మీద బాధ్యతలు ఉంటాయి, సమాజం పట్ల మన బాధ్యతలు ఉంటాయి. ఈ బాధ్యతలు నిర్వర్తించడమే, సక్రమంగా న్యాయం చేయడమే మనిషి జీవితం. ఇది మనిషి విడిచిపెట్టేసి మిగతా విషయాల్లో తన యొక్క మైండ్ని పెడతాడు, లేకపోతే మరొకటి తన బుద్ధిని తన వివేకాన్ని మరొకరికి అప్పగిస్తాడు. వారు ఏం చెప్తే అది చేస్తాడు. ఒకరిని ద్వేషించమంటే ద్వేషిస్తాడు, ఒకరిని చంపమంటే చంపుతూ ఉంటాడు. సోదర మహాశయులారా, దైవ ప్రవక్త ఏం చెప్పారు అంటే, ప్రజలకు సౌలభ్యాన్ని కలుగజేయండి, మంచిని చెప్పండి, వాళ్ళకి కష్టపెట్టకండి, వారి యొక్క వ్యవహారాలు తేలిక చెయ్యండి. కష్టపెట్టేక నువ్వు అలా చేస్తే ఇలాగైపోతుంది, నువ్వు చాలా తప్పు చేసేసావు, నువ్వు పాపాలు చేసేసావు, ఇంక నీకు క్షమాపణ లేదు. నెగిటివ్ ఎప్పుడు కూడా చెప్పకండి, పాజిటివ్గానే చెప్పండి. పాజిటివ్గానే చెప్పండి. నువ్వు ఎన్ని పాపాలు చేసినా దైవం క్షమిస్తాడు. నువ్వు చిత్తశుద్ధితో కూడినటువంటి పశ్చాత్తాపంతో ఆయన వద్దకు వచ్చినప్పుడు తప్పనిసరిగా ఆయన క్షమిస్తాడు. ఈ మాట ఎలాగుంది, ఇన్ని పాపాలు చేసి ఇంకా నీకు క్షమాపణ చేస్తే నీకు క్షమాపణ ఉండదు, అవతల పో అని చెప్తే ఇది ఎలాగుంది, వాడు ఇంకా పాప అయిపోతాడు. ఈ విధంగా పాజిటివ్ చెప్పండి, మంచిని చెప్పండి, ప్రజలకు సౌలభ్యాన్ని ఇవ్వండి, అంటే వారి యొక్క వ్యవహారాలు తేలిక చేయండి, అవసరమైతే సహాయాన్ని చేసి వారిని బయటకు తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. మరి అంతేకాదు, శుభవార్తలు ఇవ్వండి, దూరం చేసుకోకండి. శుభవార్తలు ఇవ్వండి, మంచి చెప్పండి, పాజిటివ్గా చెప్పండి అన్ని విషయాలు కూడా. ఈ విధంగా ఏం జరుగుతుందంటే ఆ సమస్య తీరుతుంది, తీరకపోతుంది తర్వాత సంగతి. ఏమండి, కొంతమంది ఉదాహరణ ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తామండి, డాక్టర్ చెప్పే మాటలు ఏవైతే ఉన్నాయో అవి 50% మనకు స్వస్థతనిచ్చేస్తాయి. డాక్టర్ ముందు లైట్ అయిపోయింది, ఇంకా లాభం లేదు, నువ్వు ఎన్ని మందులు వాడినా ఇంకా లాభం లేదు, ఇంకా నువ్వు రోజులు లెక్క పెట్టుకోవాల్సిందే, ఇలా చెప్తే అప్పుడే చచ్చిపోతాడు అతను. కాబట్టి పాజిటివ్, డాక్టర్లు ఎప్పుడు కూడా పాజిటివ్ చెప్తుంటారు. ఆ మాటలే మనకు 50% స్వస్థతని ఇచ్చేస్తాయి, మిగతాది మందులు. కాబట్టి ఈ విధంగా ఒక పాజిటివ్ వైబ్స్ ఏవైతే ఉన్నాయో అవి మన మనస్సును యాక్టివేట్ చేస్తాయన్నమాట.